తెలంగాణ రాజ్యాధికార పార్టీ, తెలంగాణ అనేటువంటి పదాన్ని మోయడానికి ఇష్టపడని బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ ఫ్లేవర్ కొనసాగించడానికి ఇష్టపడని కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ఇస్తేనే తల్లిని చంపి బిడ్డను బతికిచ్చిరనేటువంటి భారతీయ జనతా పార్టీ, వీళ్ళందరూ తెలంగాణ తల్లిని ఆత్మగౌరవాన్ని ఆబిడ్ చౌరస్తా కాడ నడి చౌరస్తాలో వదిలిపెడితే ఆ తెలంగాణ అనే పదాన్ని మళ్ళీ భుజానికి ఎత్తుకొని ఆత్మగౌరవం అంతా ఎత్తుకు తీసుకుపోవాలని తెలంగాణ అనే పేరు పెట్టినాం. రాజ్యాధికారం అనేటువంటి మాటను ఏ వర్గాలకైతే రాజ్యాధికారం లేదో ఆ వర్గాలకు రాజ్యాధికారాన్ని తీసుకురావడం కోసం రాజ్యాధికార పార్టీ అని పెట్టినాము. ఈ పేరు పెట్టడం వెనుక చాలా విస్తృతమైనటువంటి ఆలోచన ఉంది. ఇది ఏ ఒక్కరికో పరిమితం చేసేది కాదు, ఇది సమసమాజ నిర్మాణం కోసం అనే సత్యాన్ని మీరు గ్రహించాలి.